శ్రీనివాసరావు గారు, మేడం గారు చూడు అసలు యూట్యూబ్ వెల్లడిస్తుంది.
ఓకే.
అది ఒరిజినల్.
రెండు వేల పదహారులో గ్రామభారతి ఆర్గానిక్ స్టోర్ పేరుతో మనం ఆర్గానిక్ స్టోర్ స్టార్ట్ చేశాము ఒంగోలులో. ఈ స్టోర్ స్టార్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మేము ఆర్గానిక్ ఫుడ్ తింటూ హెల్తీగా ఉన్నాము. మనలాగే మన చుట్టూ ఉన్న మన బంధువులు పది మంది తెలిసిన వారికి ఈ అమృతాహారాన్ని పంచిపెట్టాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. అలా ఒక్కొక్క ఉత్పత్తి ఇరవై ఐదు వేల రూపాయల పెట్టుబడితోటి స్టోర్ స్టార్ట్ చేశాము. ఒక్కొక్క ఉత్పత్తి అలా పెంచుకుంటూ వచ్చామన్నమాట. అనకాపల్లి నుంచి బెల్లం తేవడం, అరకు వ్యాలీ నుంచి పసుపు, పసుపు కొమ్ములు, ఆ తర్వాత చెక్కగానుగ నూనెలు, మైదా డాల్డా లేకుండా బిస్కెట్స్, బన్స్, కేక్స్ తయారు చేశాము. అనివార్య కారణాల వల్ల అప్పట్లో మార్కెటింగ్ ఆర్గానిక్ మీద పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల దాన్ని వైండప్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత వాల్యూ అడిషన్ కింద చెక్కగానుగ నూనెలతోటి పన్నెండు రకాల పచ్చళ్ళు, పది రకాల కారపొళ్ళు తయారు చేస్తున్నాము. ఇది ప్లెయిన్ చిల్లీ పౌడరు, గుంటూరులో ఒక సురేష్ అనే రైతు పండిస్తారు. దాని నుంచి మనం కూర కారం, అంటే పూర్వకాలం సంబార్ కారం అని అంటారు కదా, సాంబార్ కారం వేరు, సంబార్ కారం వేరు. సంబారాలన్నీ వేసి తయారు చేసే సంబార్ కారం. ఇది కూడా one of the best selling product మన స్టోర్లో. ఈ రకంగా అనేక ప్రాంతాల నుంచి తెలంగాణ, కర్ణాటక, మన తెలుగు ఈ ఈ రాష్ట్రాల నుంచి, అలాగే ఉత్తరాఖండ్ హనీ, కాశ్మీర్ వ్యాలీ బాదం, వాల్నట్స్, ఇలా ఎక్కడ ఏ అమృతాహారం ఉంది అని అంటే అక్కడి నుంచి మేము ఏదైతే తింటున్నామో అదే ఉత్పత్తిని మన వినియోగదారులకు కూడా పెట్టాలనే ఉద్దేశంతో రైతులకి వినియోగదారులకి మధ్య వారధిగా గ్రామభారతి ఉంది.
ఓకే.
గ్రామభారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రం ఇది ఈ సంవత్సరంతో ఆరు సంవత్సరాలు ప్రకృతి వ్యవసాయంలో పూర్తి చేసుకుంది. ఇక్కడ శనగ పంటతో పాటుగా రేపు వారం రోజుల్లో దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నాము. బాగుంది. ఈసారి ఉప్పాకు కూడా బాగా తగ్గింది. దీనికి కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ మనము పిఎండిఎస్ చేసాము తొమ్మిది రకాల విత్తనాలతోటి. పిఎండిఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. దీనివలన మనము మనుషులం ఎలాగైతే రకరకాల ఆహార పదార్థాలు తింటే సూక్ష్మ పోషక లోపం లేకుండా ఆరోగ్యంగా ఉంటామో, అలాగే భూమికి కూడా నవధాన్యాలు లేదా హయ్యెస్ట్ నలభై రెండు రకాల విత్తనాలతోటి పిఎండిఎస్ చేసిన రైతు యొక్క అనుభవాలు తెలుసుకున్నాము. ఈసారి మనం కూడా మన పొలంలో అలాగే నలభై రకాల పైగా విత్తనాలు ఉపయోగించి పిఎండిఎస్ చేయాలి అనుకుంటున్నాము.
సార్.
నీమాస్త్రం
మేము ఇప్పుడు ఆరు ఏడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల ఇప్పుడు ఈ సంవత్సరము కనీసం జీవామృతం కూడా మేము వాడలేదు. ఎందుకంటే ఈ ఐదేళ్ల నుంచి మేము ప్రకృతి వ్యవసాయంలోనే ఉన్న ఉన్న చేసిన పొలం కాబట్టి ఇంకా దీనికి ఇమ్యూనిటీ సరిపోయింది ఇంకనమాట. ఎంత అలా ఈ సంవత్సరం మంచి బాగా దిగుబడి కూడా బాగా వచ్చేలాగా ఉంది. చూడాలి, రేపు ఒక వారంలో హార్వెస్టింగ్ చేయాలి. చేస్తే మంచి దిగుబడి కూడా వస్తుంది అనుకుంటున్నాం.
food processing and value addition మీద ఎన్జీ రంగా యూనివర్సిటీ వాళ్ళు ఆన్లైన్లో కరోనా తర్వాత ఆన్లైన్లో కండక్ట్ చేసిన sixteen months incubation program రీసెంట్గా బయో స్టేట్ బయోడైవర్సిటీ టీమ్ వాళ్ళతో కలిసి ఉత్తరాఖండ్ బయోడైవర్సిటీ వాళ్ళు ఏమేం చేస్తున్నారు ఆ యాక్టివిటీస్ చూసాము. అలాగే కాశ్మీర్ వ్యాలీలో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు, ఇలా బెంగళూరు అన్నీ విజిట్ చేస్తూ ఉంటామన్నమాట. ఎక్కువ అంటే మనం చిన్నప్పుడు దీని గురించి పెద్దగా పాఠాలు ఏమీ చదువుకోలేదు. ఇప్పుడు మనకి ఏ విషయంలో మనం ల్యాక్ అవుతున్నాం, మనకి ఎక్కడ డౌట్స్ ఉన్నాయి అనేవి తెలుసుకోవడానికి ఫీల్డ్ విజిట్స్ ప్రధాన కారణాలు అన్నమాట.